రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య అన్నారు. warangal నగరంలోని రామ్కి ఎన్క్లేవ్స్లోని కార్పొరేటర్ గుండేటి నరేంద్ర కుమార్ ఇంట్లో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ భారత్ జోడోలో స్పష్టంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అన్నారని, ఆయన ఆదేశాలతో రాష్ట్ర అసెంబ్లీలో మరియు శాసన మండలిలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపామని, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేక బీసీలకు నలభై రెండు శాతం రాకుండా అడ్డుకుంటుందని, బీజేపీ బీఆర్ఎస్ నాయకులు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడాలని అన్ని రాజకీయ పార్టీల నాయకులు అభిప్రాయం కాంగ్రెస్ ప్రభుత్వం సేకరించిందని, అయినా కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి కనబడటలేదని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య అన్నారు.
అనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ చేసిన కార్యక్రమం అదృష్టవశాత్తు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నాయకుడు రాహుల్ గాంధీ చెప్పింది మాటలు కాకుండా చేతులు చేయాలని ఒక అడుగు ముందుకేసి శాసనసభలో శాసన మండలిలో డిబేట్ పెట్టి దీని మీద అన్ని రాజకీయ పార్టీల సలహాలు సూచనలు తీసుకొని వివిధ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంఘాలు, బీసీ సంఘాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా అన్ని రంగాల సంఘాలు కూడా పెద్ద ఎత్తున వార్తను కూడా సమాలోచన పెట్టి చట్టపరంగా రావాలంటే ఏదో ఓవరాల్గా నీటి మాటలుగా కాకుండా శాసనసభలో డిబేట్ పెట్టి తీర్మానం చేసి చేయడం ఏకగ్రీవంగా. అదేవిధంగా మండలిలో కూడా నేను కూడా మండలి సభ్యునిగా ఉన్నాను కనుక మా మండలి కూడా డిబేట్ స్టార్ట్ ఒక డే అంతా. అందులో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా అందులో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ, సిపిఐ కానీ, అట్లాగనే ఎంఐ పార్టీ కానీ, జనతా పార్టీ అన్ని రాజకీయ బీజేపీ అన్ని పార్టీలు వాళ్ళందరూ కూడా డిబేట్లో పాల్గొని ఏ అంశాలు ఇంకా పొందుపరచాలని సలహాలు సూచనలు ప్రభుత్వానికి వస్తూ తీర్మానం చేయడం జరిగింది. దాని తీర్మానం ప్రకారంగా చట్టపరంగా రావాలంటే గవర్నర్ దగ్గర ఆమోదం పంపాలి. గవర్నర్ దగ్గర నుంచి రాష్ట్రపతి దగ్గర పోవాలి. అంటే పార్లమెంట్లో ఉన్నది ఎవరు? ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నడుస్తుంది. దేశ మరి దేశవ్యాప్తంగా ఆ రోజు జంతర్ మంతర్లో జరిగిన ధర్నాలు కూడా అందరూ పాల్గొని భాగస్వామ్యంలో మద్దతు చెప్పడం జరిగింది. మరి మన రాష్ట్రానికి వచ్చిన తర్వాత మరి శాసనసభలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన శాసనసభ్యులు కానీ, బీఆర్ఎస్ సంబంధించిన శాసనసభ్యులు కానీ మద్దతు ప్రకటించారు. కానీ ఢిల్లీకి వచ్చిన వారు ఇద్దరు రాలేదు.
ఎందుకు రాలే అంటే మరి వారు జవాబు చెప్పరు. మరి ఇలాంటి మీడియా మీలాంటి మీ వారి మిత్రుల ముందట మరి ఎవరు పడితే మాట్లాడుతున్నారు. మరి రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రాంతానికి కూడా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను, ఇద్దరి కేంద్ర మంత్రులను కూడా మరి భారతీయ జనతా పార్టీ పరంగా గెలిచి అయితే ఉన్నారు. మరి వారు కూడా ప్రాధాన్యత వహించాలి. ఈ తెలంగాణ ప్రాంతం అంటే స్టార్ట్ చేసిన దాన్ని కూడా చేస్తే ఆ క్రెడిట్ వాళ్ళకి వస్తుంది కదా. ఈ మధ్యలో కొంతమంది నాయకులు ఏం చేసుకున్నా అఖిలపక్షం ముందు ఢిల్లీకి తీసుకపోలే అని అంటున్నారు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ అట్టడుగు వర్గంలో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కులాలు ఉన్నాయి బీసీ కులాలు, వాళ్ళు కూడా అన్ని విధాలుగా రావాలని మనం చట్టం చేసేది. ఈ విషయంలో మరి అన్ని సంఘాల వారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఎప్పుడు చూసినా మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, కాంగ్రెస్ వారు ఏం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకొని రెండు సభలలో తీర్మానం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతి పంపడం జరిగింది. ఆమోదించవలసింది కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. చట్టపరంగా నైన్ నైన్ షెడ్యూల్ చేరుతా అంటారు. నైన్ షెడ్యూల్ చేస్తే ఎవరు? అది కేంద్ర ప్రభుత్వం చేయాలి, పార్లమెంటు బిల్లు పెట్టాలి, అవసరమైతే రాష్ట్రపతికి ఆమోదించి పంపాలి. అప్పుడు చట్టంగా షెడ్యూల్ నైన్లో ఎంక్వైరీ అవుతుంది. అప్పుడు తర్వాత మీరు అన్నట్టు దానికి దాని విషయంలో దోగిపోకుండా మరి రేవంత్ రెడ్డి గారిని తెల్లాలేసి మాట మాట్లాడటం, ఒక ఉన్నత కులాసు సంబంధించిన పాడు క్లాసు రెడ్డి కులాసుడు మరి బలహీన వర్గాల గురించి చట్టపరంగా హక్కులు కల్పించాలి అన్నప్పుడు అతన్ని సమర్థించాలా లేదా విమర్శించాలా నాకు అర్థం కాకపోతుంది. మేము కూడా రాజకీయాల్లో నలభై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు మేము రాజకీయాల్లో మేము చాలామంది నాయకత్వాలు పనిచేసాం. రెడ్లు, వెల్మలు, ఉన్నత కులాలు, వెల్మలు, కమ్మస్ అంతా ఉన్నారు. కానీ ఎవరు కూడా ధైర్యం చేయని పని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసినందుకు అతను అభినందించాలా లేదా విమర్శించాలా? మనం రియల్గా మీడియా మిత్రులందరూ కూడా ఇంట్లో కూడా మీ మీడియా మిత్రులు చాలా మంది వీకర్ సెక్షన్ ఉన్నారు. ఉన్నత కులాలు ఒకటి ఉంటే ఉంటే మా యొక్క నా దృష్టిలో అవును. దయచేసి మనందరం కూడా మీడియా ద్వారా కూడా మరి ప్రజలను చైతన్యవంతపరచాలి, వివిధ రాజకీయ పార్టీలను కూడా చైతన్యపరిచి మరి మీ వంతు మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా మీరు తెలియజేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో.